చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి పాఠశాలల కాంప్లెక్స్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మెదక్ సిఎఫ్ఎస్ టీం సభ్యులు సిరి సాయికృష్ణ హాజరై ఉపాధ్యాయులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. FLN baseline test, mid line test, TSG group విద్యార్థులకు మరియు ఎఫ్ఎల్ఎన్ వంటి పలు అంశాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులకు అర్థమయ్యే విధంగా విద్యాబోధన చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రీసోర్స్ పర్సన్స్ రాజు, మహేష్, బాలరాజ్, నరేష్, సతీష్, రమేష్, మహేందర్లతో పాటు వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సమావేశాలు PS level, primary school level మండల స్థాయి కాంప్లెక్స్ సమావేశాలు ఈ నెలలో జెడ్పిహెచ్ఎస్ సూరారం కాంప్లెక్స్లో నిర్వహిస్తున్నాం. మరి ఇందులో భాగంగా 50% ఉపాధ్యాయులు ఈరోజు, మిగతా 50% ఉపాధ్యాయులు రేపు, 2 రోజులు నిర్వహించబడుతుంది. మరి ఈరోజు 50% ఉపాధ్యాయులు ఉదయం 9 గంటలకే వచ్చి హాజరై వారి సెషన్ వారీగా వారికి ఆర్పీల సహకారంతో, మనకు ఆరుగురు ఆర్పీలు ఉన్నారు, ఆర్పీల సహకారంతో వారికి పూర్తి సెషన్ వారీగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇందులో భాగంగా మనకు డిస్ట్రిక్ట్ టీం నుంచి, సిఎస్ఎఫ్ టీం నుంచి కూడా FLN observers, FLN support team వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా మంచి సలహాలు, సూచనలు మా ఉపాధ్యాయులకు ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ప్రతి ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులను మనం రెండు గ్రూపులుగా విభజించుకున్నాం. మూడు గ్రూపులుగా: performers, peer groups, teacher support group అని. ఈ పర్ఫార్మర్స్ ఆల్రెడీ వాళ్ళకు కావాల్సిన స్కిల్స్, ఆ తరగతికి సరిపోయే స్కిల్స్ వాళ్ళు సాధించిన వాళ్ళు. తర్వాత పీర్ గ్రూప్ ఏమో కొంతవరకు సాధించిన వాళ్ళు, మినిమం బేసిక్ స్కిల్స్ వాళ్ళకి వచ్చిన వాళ్ళు. ఇక టీచర్ సపోర్ట్ గ్రూప్ పిల్లలు మాత్రం మినిమం బేసిక్ స్కిల్స్ లేనటువంటి పిల్లలు. ఈ మినిమం బేసిక్ స్కిల్స్ లేనటువంటి పిల్లల, టీచర్ సపోర్ట్ గ్రూప్ పిల్లలను ఉద్దేశించి 100 డేస్ ప్రోగ్రామ్ అనేది కూడా ఒకటి ఇంప్లిమెంట్ అవుతుంది మన జిల్లాలో. ఈ 100 డేస్ ప్రోగ్రాంలో భాగంగా ఆ టీచర్ సపోర్ట్ గ్రూప్ పిల్లల్ని, వాళ్ళను ఆ మినిమం బేసిక్ స్కిల్స్ సాధించే దిశగా ఏ రోజు ఏం చెప్పాలి, ఏ రోజు ఏ విధంగా ముందుకెళ్ళాలి, అట్లా ఆ ప్లాన్ ప్రకారం ముందుకెళ్తూ వాళ్ళందరినీ కూడా ఈ 100 డేస్లో పీర్ గ్రూప్లోకి మార్చే ప్రయత్నమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగానే మనం నెలవారీగా కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహించుకొని బెస్ట్ పర్ఫార్మెన్స్, బెస్ట్ స్కూల్స్, తర్వాత మంచి అచీవ్ చేసినటువంటి వాళ్ళ యొక్క ఐడియాస్ షేర్ చేసుకొని, ఒకరికొకరు ఇక్కడ ఈ సమావేశంలో షేర్ చేసుకొని మా మొత్తం మండలంలో ఇంప్లిమెంట్ చేసినట్టయితే మండలం మన జిల్లాలో ప్రథమ స్థానంలో ఉండడానికి ప్రయత్నం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే జిల్లా మొత్తం ఇదే విధంగా అయితే రాష్ట్ర స్థాయిలో ప్రథమంగా ఉంటుంది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఇట్లా మండల స్థాయిలో ప్రతి నెల కాంప్లెక్స్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలో అందరూ కూడా పూర్ ఉన్న స్కూల్స్ ఉండొచ్చు, బెస్ట్ ఉన్న స్కూల్స్ ఉండొచ్చు, అందరూ కూడా వాళ్ళ ఐడియాస్ షేర్ చేసుకొని మళ్ళీ స్కూల్లో వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇందులో భాగంగా ఆర్పీ మనకు మండలానికి కూడా ఆరుగురు ఆర్పీలు ఉన్నారు. తెలుగుకి ఇద్దరు, ఇంగ్లీష్కి ఇద్దరు, గణితంకి ఇద్దరు. ఆ ఆర్పీలు వాళ్ళకు నిర్దేశించిన ప్లాన్ ప్రకారం వాళ్ళు కూడా మిగతా వాళ్ళందరికీ గైడ్ చేస్తారు. మరి వాళ్ళ గైడెన్స్లో మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్కూళ్ళలో ఉన్న అందరు విద్యార్థులను 80%కి పైగా ఎఫ్ఎల్ఎన్లో భాగంగా 80% పైగా విద్యార్థులను కనుక అచీవ్ చేయగలిగితే ఆ స్కూల్ను ఎఫ్ఎల్ఎన్ రెడీ స్కూల్గా భావించబడుతుంది. అట్లా ఎఫ్ఎల్ఎన్ రెడీ స్కూల్స్ ఎక్కువ పర్సెంట్ ఎఫ్ఎల్ఎన్ రెడీ స్కూల్స్ రావడానికి ప్రయత్నం చేసే దిశగా ఈ సమావేశాలు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను సార్. Thank you.
క్రితంసారి NAS survey PRS 2024 survey ప్రకారము మన రాష్ట్రంలో మెదక్ జిల్లా అనేది రాష్ట్ర యావరేజ్ స్థాయి కంటే తక్కువ ఉంది. దాని ఉద్దేశంలో ఈ 100 రోజుల ప్రోగ్రాంలు అనేది నిర్వహిస్తున్నారు. ఇది మన జిల్లాలోనే ప్రత్యేకంగా నిర్వహిస్తున్న ప్రోగ్రాం. ఇది ఒక స్టేట్ వైజ్గా పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో ఇది విజయవంతమైతే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తామని మన యోగితారాణి మేడం గారు చెప్పడం జరిగింది. ఆ దిశగా పోయిన నెల టీమ్స్ మన మెదక్ జిల్లాకు రావడం జరిగింది. అనేక స్కూల్లో అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉపాధ్యాయులు వారి వారి స్కూళ్ళలో నిర్వహిస్తున్నటువంటి బోధనా వ్యూహాలు ఈ సమావేశాల్లో షేర్ చేసుకోవడం వల్ల మిగతా అన్ని స్కూళ్ళు కూడా ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ యొక్క రెడీ ఎఫ్ఎల్ఎన్ రెడీ ప్రోగ్రామ్ అనేది విజయవంతంగా నిర్వహించడానికి ఈ సమావేశాలు దోహదపడతాయి. అదేవిధంగా పిల్లలతో ఎవరైతే పిల్లలు టిహెచ్జి గ్రూప్ పిల్లలు ఉన్నారో వాళ్ళను పీర్ గ్రూప్స్గా తీసుకొచ్చి 80% సామర్థ్యాలు అచీవ్ చేయడానికి ఈ సమావేశాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయిలో అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఆర్పీలుగా నాతో పాటు ఉన్నటువంటి ఆర్పీ మిత్రులందరం కలిసి కూడా ఉపాధ్యాయులతో షేర్ చేసుకుంటూ వాళ్ళ ఐడియాస్ను కూడా షేర్ చేసుకుంటూ ఈ కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహిస్తున్నాం సార్. దీనికి సహకరిస్తున్నటువంటి స్థానిక హెచ్ఎం, అదేవిధంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.